మీరు ఇప్పటి వరకు విన్నారు. మరి ముఖ్యంగా ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు సంవత్సరాల పది నెలల పరిపాలనలో ఏదైతే డ్వాక్రా అక్కచెల్లెమ్మలకు మాట చెప్పినారో రెండు వేల పంతొమ్మిది మార్చి నాటికి ఎంతైతే బకాయి ఉందో ఆ బకాయి మొత్తం మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే పూర్తి స్థాయిలో ప్రతి రూపాయి నేను చెల్లిస్తానని మాట చెప్పడం, మాట చెప్పింది చెప్పినట్టుగా నాలుగు విడతల్లో మనకు ఇవ్వాల్సినటువంటి డ్వాక్రా అక్కచెల్లెమ్మలకి పూర్తి స్థాయిలో అందించడం, ఇది నాలుగో విడత కార్యక్రమం కూడా మనం ఈరోజు బద్వేల్ మున్సిపాలిటీలో బద్వేల్ మున్సిపాలిటీ మరియు బద్వేల్ రూరల్ మండలంను పెద్ద ఎత్తున ఒక పండగగా పండగ వాతావరణ వర్గానికి కూడా దాదాపుగా ఇరవై ఏడు కోట్ల రూపాయలు మన అక్కచెల్లెమ్మలకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఈ యొక్క పథక లబ్ధి పొందినాం. మరి ఈ రాష్ట్రంలో దాదాపు ఇరవై ఐదు వేల కోట్ల పైచిలుకు రూపాయలు డ్వాక్రా మహిళలకు అందరికీ కూడా ఆయన ఒక్క రూపాయి కూడా ఎక్కడా పెండింగ్ పెట్టకుండా ఎన్ని ఇబ్బందులున్నా, ఆర్థికంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క అక్కచెల్లెమ్మల యొక్క అవసరాలను తీర్చాలి, వాళ్లకు మనం మాట చెప్పాం, మాట చెప్పింది చెప్పినట్టుగా మనం నిర్వర్తించాలని చెప్పి మీ యొక్క సంక్షేమమే ధ్యేయంగా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన సాగిస్తూ ఇరవై ఐదు వేల కోట్ల పైచిలకు మీ అకౌంట్లోకి జమ చేయడం, మరి అదేవిధంగా మన అక్కచెల్లెమ్మలందరికీ కూడా అమ్మఒడైతేనేమి, మరి చేయూత అయితేనేమి, జగనన్న కాలనీలలో ఇల్లులు కూడా మీ పేర్లతోనే రిజిస్ట్రేషన్ చేయించి ఈ రాష్ట్రంలో అక్కచెల్లెమ్మలు అగ్రస్థానంలో నిలబెట్టాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో చేపట్టినటువంటి ఈ కార్యక్రమం అంతా కూడా పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి గారు మన మీద ప్రేమ అభిమానం చూపిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మీరు కూడా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎప్పటికి కూడా ఆయన ఎంతైతే ప్రేమ అభిమానం పెట్టారో మీరు అంతకు రెండంతలుగా మీ యొక్క ప్రేమ అభిమానాన్ని ఆయనకు ఇస్తారని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని కొనియాడుచు, ఇప్పుడు ఈ పథకం యొక్క ప్రారంభ ఉపన్యాసం గౌరవ మన ప్రాజెక్టు డైరెక్టర్ సురేష్ కుమార్ రెడ్డిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
సంబంధించి డెబ్బై తొమ్మిది లక్షల అక్క చెల్లెమ్మలకు ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు రుణమాఫీ రూపంలో.